ఒక చెప్పండి, ప్రీతి రెడ్డి హస్తమే ఉందని చెప్తా ఉన్నారు. అసలు ఏం చేసింది? ఆమెకు సంబంధించిన వీడియోస్ అసలు ఎవరికి పంపేది?
అవును. ప్రీతి రెడ్డి అందరికి హెల్ప్ చేస్తూ, అంటే వార్డెన్ లేనిది పర్మిషన్ ఎవరు లోపలికి రాలేరు, బయటికి రాలేదు. తనే ఇంకా హెల్ప్ చేసింది. ఇంకా నిన్న నైట్ ఎవరిదో షాడో కనిపించింది అంట, and she try to escape. And ladder ఉంది, అన్నీ ఉన్నాయి. నిన్న సీసీ కెమెరాస్ కూడా సరిగ్గా ఒకటి ఉంది కానీ అది కింద బెండ్ చేసింది.
అంటే స్టూడెంట్స్ షాడో కనిపిస్తుందని చెప్తా ఉన్నారు. స్టూడెంట్స్ ఏమన్నా వాళ్ళ వెంబడించే ప్రయత్నం చేసారా? పట్టుకునే ప్రయత్నం చేశారా?
అది వాళ్ళ ప్రీతికి తనకి చెప్పారనమాట. తనకి ఏం చేస్తున్నారంటే తను చెప్పింది, మీరు ఇలా చేసి మీ వీడియోస్ బయట పడుతుందని బెదిరించేసిందంట తను.
ఇంకా ప్రీతి రెడ్డిని అరెస్ట్ చేసామని పోలీస్ వాళ్ళు అంటారు. వాళ్ళ స్టూడెంట్ ఇంకా అరెస్ట్ చేయలేదు మాకు ఇలా చెప్తున్నారు స్టూడెంట్స్ అంటారు.
అవును, తను ఎస్కేప్ అయిన వీడియో మాకు దొరికింది, కానీ తను అరెస్ట్ అయిందో లేదో కానీ తెలియదు మాకు.
మీకు ప్రధాన డిమాండ్స్ ఏంటి మరి దీనిపైన?
మాకు ప్రీతి రెడ్డి అనేది కావాలి, సీసీ కెమెరాస్ అని ప్రాపర్గా ఉండాలి.
ఇంకా సీసీ ఫుటేజ్ ఏం బయటకు తీయలేదా?
అసలు సీసీ కెమెరానే పనిచేయట్లేదు లోపల.
పని చేయట్లేదు. లేడీ హాస్టల్ అన్నప్పుడు లేడీస్ హాస్టల్ ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ అయితే ఇంపార్టెంట్ ఉంటుంది.
అవును, బాయ్స్ హాస్టల్లో 24/7 అలర్ట్గా పనిచేస్తుంది, కానీ ఇక్కడ పని మాత్రం చేయట్లేదు.
బాయ్సెస్లో అంత ఇంపార్టెన్స్ అవసరం లేదు కదా, లేడీకి సంబంధించిన కాలేజ్ కాబట్టి.
అది మేము క్వశ్చన్ చేస్తున్నాం, మాకు సీసీ కెమెరాస్ ఎందుకు ప్రాపర్గా లేవు.
అంటే దీనికి అందరికి నిర్లక్ష్యం యాజమాన్యం వహించాల్సి వస్తుంది.
అవును.
మేడం చెప్పండి, ప్రీతి రెడ్డి మొత్తం ఇందులో పెద్ద సూత్రధారిగా ఉందని చెప్తున్నాను, నిజమేనా ఇది?
తను ఎస్కేప్ అయ్యే సిచ్యువేషన్ ఉండేది కాదేమో మరి. ప్రీతి రెడ్డి అసలు సంబంధమే లేదు ప్రీతి రెడ్డికి. తను జస్ట్ వార్డెన్ అని అంటే తను ఎస్కేప్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చేది కాదు నిన్న.
అంటే యాజమాన్యమే సపోర్ట్ చేసి తీసుకుపోవడానికి అంటున్నారు, నిజమేనా? అంటే ఎవరు బైక్ పైన తీసుకెళ్లారని చెప్తారు.
యా, ఎవిడెన్స్ ఉన్నాయి. స్కూటీ ఒకటి వచ్చి they were out. అంటే ఇప్పుడు తన సైడ్ నుంచి తను ఏం తప్పు చేయలేదు అని తనకు నా ఫీలింగ్ ఉండింటే, తప్పు చేయలేదని తనకి తెలిసింటే నిన్న నైట్కి ఎస్కేప్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చేది కాదు. నిన్న నైట్ కస్టడీలో ఉంది అని చెప్పిన తను ఎందుకు ఎస్కేప్ అవ్వాల్సి వచ్చింది?
అంటే పోలీసులు ఏమో ఆమెను అరెస్ట్ చేశామని చెప్తున్నారు, స్టూడెంట్స్ ఏమో ఇంకా అరెస్ట్ చేయలేదు, ఆమె వాళ్ళ ఇంటి దగ్గరనే ఆమె ఎవరు దాచారు, ఇంతకుముందు మెస్ ఇన్ఛార్జ్ ఆయనే దాచారని చెప్తున్నారు.
పోలీస్ కంప్లీట్ మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే she in custody. కస్టడీలో ఉన్నప్పుడు నిన్న నైట్ మాకు వీడియోస్ ఎందుకు వచ్చినాయి that she escape?
అంటే పోలీసులు కూడా ఇలా సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా? ఈ యాజమాన్యం సపోర్ట్ చేస్తున్నారు.
అలాని మేబీ, బట్ మా ఫ్యాకల్టీ మెంబర్స్ మాకు స్టూడెంట్స్కి సపోర్ట్ ఉంటున్నారు. లైక్ వాళ్ళు చెప్పే విషయాలు కానీ they are completely towards us. కానీ we need justice. అంటే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, అసలు ఎస్కేప్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అని మేము క్వశ్చన్ చేస్తాం.
సీసీటీవీ ఫుటేజెస్ ఏం లేవా గర్ల్స్ హాస్టల్ దగ్గర?
పని చేస్తున్నాయి, but I don't know what proper exactly. కానీ అక్కడ జరుగుతున్న ఒక సిచ్యువేషన్ కాడైతే సీసీ కెమెరా పనిచేయట్లేదు.
పని చేయట్లేదు కనీసం.
And that's what every women demanded inside. CC cameras పనిచేయాలి, only female, men or men ఏం ఉండదు, only just female should be inside.
అంటే ఇదే మొదటిసారి. ఇంతకుముందు ఏమైనా ఇట్లాంటి ఇష్యూస్ ఏమైనా జరిగాయి కాలేజ్?
ఇంత we are actually freshers ఇక్కడ.
ఇంతకుముందు ఏం
Maybe 3 months back, 4 months back వచ్చిన వాళ్ళం. ఇది మా ఫస్ట్ సిచ్యువేషన్. సో అందుకని మేము రేజ్ అవుతున్నాం.
ప్రధాన డిమాండ్స్ ఏంటి మీకు?
We need justice అన్న. ఇప్పుడు లోపల ఎవరు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. So we completely want what's happening inside. దీన్ని ఇన్వెస్టిగేట్ చేసి ప్రీతి రెడ్డి అనే వ్యక్తి ఎందుకు ఎస్కేప్ అవ్వాల్సి వచ్చింది, అసలు బ్యాక్గ్రౌండ్ లో ఏమీ లేనప్పుడు తను ఎందుకు ఎస్కేప్ అవ్వాలి? అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ అంటున్నారు కదా 4 ఇయర్స్ ఉండాలి ఎఫ్ఐఆర్ స్టూడెంట్ లైఫ్ అని. I understand you talk about our future, but one thing, we need justice at our own side.
అంటే పేరెంట్స్ ని కూడా లోపలికి ఎంట్రీ చేయట్లేదు ఎందుకు? వాళ్ళు కూడా
స్టూడెంట్ No, I don't know. Students నే అలో చేయట్లేదు, then how would parents come and fight?
అంటే వాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు కదా, వీళ్ళు అలో చేయట్లేదు.
Like they want the reputation to be done here, అంతే.
Thank you. Okay, ఇక్కడ స్టూడెంట్స్ చెప్తున్న విషయం ఏంటంటే ప్రీతి రెడ్డి మెస్లోనూ ఇన్ఛార్జ్గా పనిచేసే, మెస్లో ఒక వ్యక్తిగా ప్రీతి రెడ్డి అనే పనిచేస్తుందంటే ఆమెకు సంబంధించి ఆమెనే వీడియోస్ తీపించిందని చెప్పేసి నైట్ ఎవరో వీడియో తీస్తూ ఉంటే గర్ల్స్ కూడా అక్కడికి వచ్చి అక్కడ షాడోని చూసి పట్టుకునే ప్రయత్నం చేశారట. ఉరికే ప్రయత్నంలోనే ఆయన అతన్ని ఆ ప్రీతి రెడ్డిని దీనికి సంబంధించిన ఇన్ఛార్జ్ అయితే బైక్ పైన డ్రాప్ చేసి వచ్చాడని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం స్టూడెంట్స్ అయితే మాకు జస్టిస్ కావాలని చెప్పేసి లేడీస్ ఇంత లేడీస్ హాస్టల్లో కూడా మాకు అసలు ఎలాంటి సెక్యూరిటీ లేవు, ఎలాంటి సీసీ కెమెరాలు కూడా పనిచేయట్లేదు. ఎందుకు అసలు ఈ కాలేజ్లో సేఫ్టీ కోసమే మా తల్లిదండ్రులు అనేది జాయిన్ చేస్తారు కదా, మాకు అసలు ఎలాంటి సెక్యూరిటీ లేదు ఇక్కడ, అసలు సీసీ ఫుటేజ్ పనిచేయట్లేదు అని చెప్తా ఉన్నారు. వీళ్ళు కావాలని చెప్తా ఉన్నారు. సరే, ఈ పోలీసులు కావచ్చు, యాజమాన్యం కావచ్చు, అసలు ఈ మొత్తం దీనికి సపోర్ట్ చేస్తా ఉంది. మల్లారెడ్డి కాలేజ్కి పోలీసులు కూడా వాళ్ళకి కొమ్ముగాస్తా ఉన్నారని చెప్పి స్టూడెంట్స్ అయితే చాలా కోపంగా ఉన్నటువంటి పరిస్థితి.